ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులకి చెన్నై అపోలో హాస్పిటల్లో నిర్వహిస్తున్న శస్త్రచికిత్స విజయవంతం కావాలని మాగుంట లేఅవుట్ నందుగల కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా ఉండాలని కోరుకున్న నాయకులు మాజీ శాసనసభ్యులు సివి శేషారెడ్డి, మాజీ ZP chairman Chenchal Babu Yadav, TDP senior నాయకులు రఘురాం ముదిరాజ్, మాజీ టెలికాం మెంబర్ ప్రమిదల సీనయ్య, మాజీ ఎంపీటీసీ పాముల రమణయ్య, బీసీ నాయకులు పుష్పరాజ్ మరియు మాగుంట సిబ్బంది పాల్గొన్నారు.
ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ స్వాహా.
నాయకులు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, ప్రకాశం జిల్లా అంటే మాగుంట, మాగుంట అంటే ప్రకాశం జిల్లాగా గత 3 దశాబ్దాలుగా ప్రకాశం, నెల్లూరు జిల్లా ప్రజలకు సేవ చేస్తున్నటువంటి మా నాయకులు, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అపోలో హాస్పిటల్లో శస్త్రచికిత్సకు ఈరోజు చేసేదానికి ఆయన ఉన్నారు. ఆయన చేసేటువంటి శస్త్రచికిత్స విజయవంతం కావాలని ఆ వెంకటేశ్వర ఆశీస్సులతో మా సీనన్న సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో తిరిగి ప్రజాక్షేత్రంలోకి రావాలని, అతి త్వరలోనే ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఎప్పటిలాగానే ఆయన యొక్క జీవన స్థలాన్ని కొనసాగించాలని ఈరోజు మా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా ఆ ఎన్నో కార్యక్రమాలు చేశారు. వారి కుటుంబం ఎప్పటికి కూడా ప్రజాసేవలో కుటుంబం. మా శ్రీనివాసరెడ్డి గారికి ఆ వెంకటేశ్వర స్వామి గారు పూర్తిగా ఆరోగ్యం ఇచ్చి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ శస్త్రచికిత్స సంపూర్ణంగా విజయవంతం కావాలని చెప్పి ఈ సందర్భంగా ఆ వెంకట చెంచలబాబు యాదవ్, మాజీ జెడ్పీ చైర్మన్.